అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నామండి మామూలు రైస్తోనే. దానికి వచ్చేసి కేజీ చికెన్ తెప్పించాను. దీన్ని వచ్చేసి చూడండి, దీన్ని వచ్చేసి ఫస్ట్ వాష్ చేసుకుని వద్దాం మనము. సాల్ట్ వాటర్ వేసి కొద్దిగా నిమ్మకాయ వేసి వాష్ చేసుకుంటే స్మెల్ అనేది ఉండదండి, నీట్గా అవుతుంది. వాష్ చేసి చూపిస్తాను చూడండి. వాష్ చేసుకుని వచ్చాను నేను. ఇప్పుడైతే వీటికి వచ్చేసి ఫస్ట్ ఘాటు పెట్టుకుందాము. ఇట్లా ఘాటు పెట్టుకుంటే ఏమవుతుందంటే మసాలా అనేది లోపలికి దిగుతుంది, ఈ పీస్కి అనేది బాగా పట్టుకుంటుంది. ఇక్కడ మనకు ఎక్కడెక్కడైతే పెద్దగా ఉంటుందో అక్కడ మొత్తం ఘాటు పెట్టేసుకుంటే తొందరగా బాగా ఉడుకుతుంది కూడా అండి, పీస్ అనేది బాగా ఉడుకుతుంది. అందుకని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి ఎక్కడైతే పెద్ద పెద్ద ఇట్లా కనిపిస్తుందో చాకు తీసుకొని ఇలా ఇట్లా లోపలికి వెళ్తుంది కాబట్టి బాగా ఉడుకుతుంది. అన్నిటికీ అలాగే పెట్టేసుకుందాము. చూడండి, మొత్తం ఘాట్లు అయితే పెట్టేశాను చిన్న చిన్నగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ తీసుకుందాం మనము. ఈ బౌల్ అనేది మనము చికెన్ వేసేసుకుందాం మొత్తము. ఇలా బౌల్లోకి మొత్తం చికెన్ తీసేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి, తగినంత ఉప్పు. కేజీ ఉంది కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను ఇది కూడా. నెక్స్ట్ కారం 1 స్పూన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్ అండి, ఇది ధనియాల పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ గరం మసాలా, ఇది గరం మసాలా వచ్చేసి 2 స్పూన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ పలావ్ మసాలా అండి, ఒక 5 రూపీస్ ప్యాకెట్ తీసుకుంటే కేజీకి వచ్చేసి 5 రూపీస్ ప్యాకెట్ సరిపోతుందండి. ఇది కూడా యాడ్ చేద్దాము. బిర్యానీ మసాలా పౌడర్ అండి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అండి, ఇది కూడా 5 రూపీస్ ప్యాకెట్ సరిపోతుంది. కేజీకి వచ్చేసి 5 రూపీస్ ప్యాకెట్లు అయితే సరిపోతాయండి ఇవి. చికెన్ మసాలా 2 స్పూన్స్ ఉంటుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది పూత అండి, మనకు బిర్యానీ మసాలా ప్యాకెట్లలో వస్తుంటుంది కదా, అది వచ్చేసి కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు ఒక 5 వేయండి. నెక్స్ట్ వచ్చేసి చెక్క కొద్దిగా అండి. బిర్యానీ ఆకండి 3. చైనా సాల్ట్ వచ్చేసి మనకు ప్యాకెట్లో వస్తుంటుంది కదండి, బిర్యానీ ఆకు మొత్తం సెట్ వస్తాయి కదా, దాంట్లోనే వేయండి సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ తినకూడదు కూడా చైనా సాల్ట్ వచ్చేసి, అది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ అండి, రెడ్ ఫుడ్ కలర్ కొద్దిగా.
ఇవన్నీ వేసిన తర్వాత కలిపేద్దామండి. ఇలా కలిపితే ఏమవుతుందంటే ముక్క కానీ బాగా పడుతుందండి. ఆయిల్ ఇప్పుడే వేయద్దండి, నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ ఇవి వేసేసి మొత్తం బాగా కలిపేద్దాము. మనము ఈ ఘాట్లు పెట్టినాం కదా, అందులోకి ఇలా ఇలా అవుతుంది, దాంట్లోకి వెళ్ళిపోతుంది మసాలా మొత్తము. అప్పుడు టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. అందుకే ఫస్ట్ ఇప్పుడు నెయ్యి, ఆయిల్ కానీ నెయ్యి కానీ పెరుగు కానీ ఏం వేయద్దండి, ఇప్పుడే మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసాం కదా మొత్తము. ఇప్పుడు వచ్చేసి నెయ్యి అండి, ఒక 3 స్పూన్లు, ఎక్కువ ఇప్పుడే వేయద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, మనం వంటకు వాడే ఆయిల్ వచ్చేసి ఒక 3 స్పూన్లు వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేద్దాము. పెరుగు మాత్రం ఇప్పుడు వేయద్దండి, మనము ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకోవాలా. దీన్ని వచ్చేసి 1 అవర్ కానీ టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలాగే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. మూత ఉంచేసి మనం ఎప్పుడు బిర్యానీ వచ్చేసి ఎప్పుడు ప్రిపేర్ చేద్దాం అనుకుంటామో అప్పుడు వచ్చేసి పెరుగు కలిపి మనం బిర్యానీ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంతే అండి, ఇవి కలిపేసి పెట్టుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేద్దాం దీన్ని మూత ఉంచేసి. మనం ముందే పెరిగేస్తే ఏమవుతుందంటే దీనికి అనేది ఈ మసాలా మొత్తం అనేది పట్టుకోదండి పీసుకు, అందుకనే పెరుగు ఇప్పుడే వేయడం లేదు మనము. ఇంకా 2 అవర్స్ అయినా నానబెడితే ఇంకా చాలా బాగుంటుంది. మనం మార్నింగే తెచ్చి పెట్టుకొని నానబెట్టుకుంటే ఎక్కువసేపు నానితే, ఎంత ఎక్కువసేపు నానితే అంత మనకు బాగుంటుందండి. టైం లేనప్పుడు హాఫ్ అన్ అవర్ నాన్న కరెక్ట్ హాఫ్ అన్ అవర్ అయినా నానాలండి మ్యాక్సిమము. ఇప్పుడైతే దీన్ని ఉంచేసి నేను 1 అవర్ నానబెడతాను. 1 అవర్ అయితే అయిపోయిందండి, చూద్దాము. చూడండి ఇలా అయితే ఉంది. చూడండి 1 అవర్కే బాగా నానిపోయింది. 2 అవర్స్ నానబెడితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ తీసుకుందాం అండి, చిన్న నిమ్మకాయ తీసుకుందాం. చూడండి ముక్కకు అనేది మసాలా ఎంత బాగా పట్టేసిందో, మొత్తం చాలా బాగా పట్టేసిందండి ఇది. ఇప్పుడు వచ్చేసి మనం నిమ్మకాయ పిండుకుందాము. నిమ్మకాయ అయితే పిండేద్దామండి. ఫస్టే పిండొద్దండి మీరు, మనం ఎప్పుడైతే ఈ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నామో అప్పుడు వచ్చేసి నిమ్మకాయ పెరుగు కలిపేసి బిర్యానీకి ప్రిపేర్ చేసేద్దాము. సో నిమ్మకాయ పిండేసాను. నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం కలిపేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పెరుగు వేద్దాము. నెక్స్ట్ వచ్చేసి పెరుగు అండి, పావు లీటర్ పెరుగు వేద్దామండి. కేజీకి వచ్చేసి పావు లీటర్ పెరుగు అయితే సరిపోతుంది. పావు లీటర్ వేసానండి, హాఫ్ లీటర్ అయితే పావు లీటర్ వేసాను దాంట్లో నేను. ఇప్పుడు కలిపేసేద్దాం మొత్తము. చూడండి ఎలా ఉందో. ముందే మనం పెరుగు వేస్తే ఏమవుతుందంటే మసాలా అనేది ఈ పీసెస్కి పట్టుకోదు, అందుకని మొత్తం పెరుగులోనే ఉంటుంది మసాలా అనేది, ముక్కకు అనేది పట్టుకోదు. అందుకని మనము ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాము.
పూర్తి ఒత్తొద్దండి, పీసులలోకి ఇలా ఒత్తొద్దండి. వేసేసి ఊరికే కలిపేసేయడమే. ఇప్పుడు మూత ఉంచేద్దాము. మనము బిర్యానీకి వచ్చేసి రైస్ కడిగేద్దామండి. ఈ లోపు వచ్చేసి కొద్దిగా పెరుగు అనేది కూడా ఇందులో కలిసిపోతుంది. నేను వచ్చేసి బియ్యం వచ్చేసి కేజీ చికెన్కి వచ్చేసి కేజీ బియ్యం తీసుకున్నాను అండి. మామూలు బియ్యమే అండి, సోనా మసూరి బియ్యమే, బాస్మతి ఏం కాదండి. సోనా మసూరి బియ్యంతోనే చేస్తున్నాను నేను. కేజీకి వచ్చేసి కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే వాష్ చేసుకున్నాము. ఇవైతే వాష్ చేసేద్దామండి. మనం ఇవి నానబెట్టాల్సిన అవసరం లేదు. బాస్మతి రైస్ అయితే మనం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఇవైతే నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేద్దాం అనుకున్నామో అప్పుడు కడిగేసేయడమే వీటిని. నేనైతే ఫస్ట్ 2 సర్వాలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి చికెన్కి, మనం బిర్యానీకి. ఇది వచ్చేసి మనం ఇప్పుడు రైస్ ఉడకబెట్టడానికండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం రైస్ ఉడికేసుకుందామండి. స్టవ్ వెలిగించాను. నెక్స్ట్ ఇందులో కూడా బిర్యానీ కూడా అండి స్టవ్ వెలిగించేద్దాము. కొద్దిగా వాటర్ ఉంది, వాటర్ వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఇప్పుడు అన్నం ఉడికించడానికి వాటర్ అయితే పెట్టానండి నేను. ఇవి కొద్దిగా హీట్ ఎక్కనిద్దాము. అందులో మనము ఇటు సైడ్ వచ్చేసి ఈ సర్వలో వచ్చేసి మనం కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేద్దామండి. మొత్తం వచ్చేసి ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు. మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి ఇందులో వేసేద్దామండి. ఇలా మొత్తం వేసేద్దాము. దీన్ని వచ్చేసి కొద్దిగా వెడల్పు పెట్టుకోండి, ఒకటే చోట పెట్టద్దు. ఇలా కొద్దిగా దూరం దూరం స్ప్రెడ్ చేసి పెట్టండి. సిమ్లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టండి. మూత మూసేద్దాం. ఇప్పుడు ఇలా మూత ఉంచేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇటు పక్క మనం వాటర్ పెట్టుకున్నాం కదా, అందులోకి వచ్చేసి యాలకలు, చెక్క, లవంగాలు, జాజికాయ, బిర్యానీ ఆకు, ఇవన్నీ మొత్తం ఐటమ్స్ వస్తాయి కదండి, అవన్నీ ఇందులో వేసేద్దాము. వేసి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి అండి, షాజీరా అండి కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వచ్చేసి 1 స్పూన్ వేద్దాము. అల్లం వెల్లుల్లి అండి, కొత్తిమీర అవేం వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్టే. కేజీ కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నా అండి. దీన్ని వచ్చేసి బాగా కలిపేసి ఉడకనిద్దామండి. ఇలా బాగా కలిపేసి బాగా ఉడకాలండి. వాటర్ వచ్చేసి బాగా ఉడకాలి, అంతవరకు అలా ఉంచుదాము. చూద్దామండి, వాటర్ అయితే ఉడుకుతుంది. ఇందులో వచ్చేసి ఇప్పుడు సాల్ట్ వేద్దామండి, తగినంత వేసుకోండి. వేసిన తర్వాత మనము ఈ ఉడుకుతున్న రైస్లో మనము కడిగి పెట్టుకున్నాం కదా రైస్, ఉడుకుతున్న నీళ్ళల్లో రైస్ వచ్చేసి యాడ్ చేద్దాము.
బియ్యం మొత్తం వేసేసాయండి. ఒకసారి కలిపేసేసి 70% ఉడికించుకుందామండి. మనం బియ్యం కూడా వచ్చేసి ఉడకాలి ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చికెన్ పెట్టుకున్నాం కదా, సిమ్లో పెట్టాం కదా, దీన్ని వచ్చేసి మనం కొద్దిగా మనం ఈ పీసులు వచ్చి మళ్ళీ తిప్పుకుందామండి. సిమ్లోనే పెట్టాలి, హైలో మాత్రం పెట్టద్దండి. ఎందుకంటే మళ్ళీ మనము రైస్తో పాటు వీటిని ఉడికించాలి కాబట్టి సిమ్లోనే పెట్టి ఉడికించాలి. ఆ రైస్ ఉడికేలోపు మనకు ఇది కూడా 70% ఉడుకుతుంది. అన్నీ ఇలా తిప్పేసుకుందామండి. ఇలా మొత్తం తిప్పేసుకున్నానండి. దీన్ని కూడా వచ్చేసి మనం రైస్ సిమ్లోనే పెట్టి అలాగే ఉడికించాలి. 70% వరకు ఉడకాలి. మనం ఇలా వస్తే కొద్దిగా గట్టిగా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. సరిపోతుందని మనకి రైస్ ఉడికేలోపు ఇది కూడా ఉడికేస్తుంది కాబట్టి చూద్దాం. నెక్స్ట్ చూద్దాము. మనకి రైస్ అయితే ఉడికేసింది చూడండి. 70% ఇలా అంటే చూడండి విరిగిపోతుంది. రైస్ అయితే ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనము ఇలాంటి జాలరీ ఏదైనా ఉంటే తీసుకొని చూడండి ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని దానిపైన ఇట్లా బొర్రల గిన్నె ఏదైనా ఉంటే పెట్టుకోండి. ఈ రైస్ తీసేసి ఇందులో వాటర్ లేకుండా ఇలా వేసేసేయాలి. చూడండి ఇలా తీసేసి వాటర్ లేకపోతే ఇంకా వాటర్ ఏమైనా ఉంటే కింద నుంచి కింద బౌల్లో పడిపోతుంది, అందుకని అలా వేస్తున్నాను. చూద్దామండి ఇటు పక్క కూడా చూడండి, ఇది కూడా కుక్ అయిపోయింది. చూడండి మెత్తగా ఉంది అప్పుడే. చూడండి ఎలా వస్తుందో, అయిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం రైస్ యాడ్ చేసుకుందామండి. సో ఇలా మొత్తం కప్పేసేయాలి. ఫస్ట్ ఒక లేయరు. ఎప్పుడైనా బిర్యానీ చేయడానికి కొద్ది వెడల్పు ఉండేది తీసుకోండి. చిన్నగా ఉండేది తీసుకుంటే మనకి ఏమవుతుందంటే అక్కడక్కడే ఉంటాయండి పీసులు అనేది, మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ ఒక లేయర్ వేయాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా ఉంది కదా, కొద్దిగా తీసుకొని ఫస్ట్ లేయర్ మీద ఇలా వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, అది కూడా కొద్దిగా తీసుకొని ఇలా వేసేసేయాలి. నెక్స్ట్ దానిపైన వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి అనేది మనం చేత్తో వేస్తే బాగా వస్తుందండి. చేత్తోనే వేయండి వీలైనంత వరకు, బాగా స్ప్రెడ్ అవుతుంది. నెయ్యి కొద్దిగా ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి బిర్యానీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో లేయరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో లేయర్ అండి. ఇలా ఒక లేయర్ మధ్యలో మసాలా వేస్తే ఇంకా బాగా పట్టుకుంటుంది. ఇలా ఇంకో లేయర్ వేసాం కదా, ఈ లేయర్ పైన కూడా అలాగే బిర్యానీ మసాలా పౌడరు 10 రూపీస్ది అయితే సరిపోతుందండి. చికెన్లోకి వచ్చేసి 5 రూపీస్ది, రైస్లోకి వచ్చేసి 5 రూపీస్ది అయితే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా పౌడరు, అది కూడా వచ్చేసి 5 రూపీస్ ప్యాకెట్ ఇంకోటి వేసేసిన తర్వాత నెక్స్ట్ నెయ్యి అండి. చేతనే వేయండి, వీలైనంత వరకు చేతనే వేయండి. స్పూన్తో వేస్తుందంటే సైడ్ల వెంట అండి, ఇలా సైడ్లకు ఉంది కదా, ఇలా సైడ్లకు వేస్తే ఏమవుతుందంటే కరెక్ట్ అడుగు వరకు పోతుంది కాబట్టి బాగుంటుంది, బాగా మగ్గుతుంది రైస్ అనేది, పట్టుకుంటుంది రైస్కు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, ఇది కూడా అంతే అండి, సైడ్ల వెంట మధ్యలో ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కొద్ది పాలు తీసుకున్నాను, అందులో వచ్చేసి రెడ్ ఫుడ్ కలరు. ఇందులో ఫుడ్ కలర్ మీ ఇష్టం అండి, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేము పాలలో వేస్తున్నాం. పాలలో వేస్తే ఎందుకంటే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుందండి. పాలలో వేస్తే మనకి ఏ షేప్లో కావాలంటే అలా వేసేసుకోవాలి. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర. ఇదంతా కిందికి దించి చేయాలండి. ఇవన్నీ మనం కింద పెట్టుకొని చేస్తే నీట్గా మనకి చేసుకోవచ్చు. మేము బ్రౌన్ ఆనియన్స్ అయితే వాడమండి, మేము మా ఇంట్లో ఇష్టపడరు ఎందుకు, అందుకే మేము బ్రౌన్ ఆనియన్స్ వేసుకోలేదు. కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని స్టవ్ పైన పెడదాం మళ్ళీ మనము. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగిద్దామండి. వెలిగించి ఏదైనా ప్లేట్ ఉంటే ఒకటి పెట్టుకోండి. ప్లేట్ పైన ఇలా సర్వ పెట్టేసి మూత ఉంచేద్దాము. మూత ఉంచేసి ఓ 15 నిమిషాలు వచ్చేసి హై ఫ్లేమ్లో పెడదామండి. ఇలాగే దీనిపైన వచ్చేసి ఏదైనా బరువు పెడదామండి. నేనైతే గోధుమ పిండి అవి పెడతారు కదా, అవేం పెట్టనండి, నేను ఇలాగే పెడతాను. దీనిపైన చిన్నదైనా బరువు ఉంటే పెట్టేసుకోండి. నేను చిన్న రోల్ ఉంది కాబట్టి అది పెట్టేశాను. 10 మినిట్స్ అయితే అయిందండి. మనం ఇప్పుడు వచ్చేసి ఫ్లేము సిమ్లో పెట్టుకుందాము. ఫస్ట్ 15 మినిట్స్ అన్నాగా 10 మినిట్స్ సరిపోతుందండి. ఫ్లేమ్ వచ్చేసి ఇప్పుడు సిమ్లో పెట్టుకొని 15 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గిద్దామండి. 15 మినిట్స్ అయితే అయిందండి. చూద్దాం ఎలా ఉందో. ఇలా కదిలిచ్చి చూస్తే తెలుస్తుందండి మనకి రైస్ అనేది. చూడండి, అన్నం అయితే మెత్తగా అయిపోయింది. మన అన్నం ఎలా ఉంటుందో అలా చూడండి, మెత్తగా అయిపోయింది, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి మూత ఉంచేసి జస్ట్ ఒక 5 మినిట్ అలాగే వదిలేద్దామండి. మనం ముందే పీసులన్నీ ఉడికిచ్చేస్తాం కాబట్టి తొందరగా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు, తొందరగా అయిపోతుంది. అందుకే మనకి 20 మినిట్స్లో మొత్తం అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే అయిపోయింది. చూద్దాము ఎలా ఉందో.
చూడండి ఎంత బాగా వచ్చిందో పీస్ అనేది. మసాలా అనేది బాగా పట్టుకిందండి. కలా అంటే వేడిగా ఉందండి, కలా అంటే కట్ అయిపోతుంది. చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనమైతే సర్వ్ చేసుకుందాం దీన్ని. అంతే అండి, సింపుల్గా వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. chicken biryani వచ్చేసి ముక్క అనేది చాలా మెత్తగా చూడండి, ఇలా అంటే ఉడిపోతుంది కదా. చాలా టేస్టీగా వచ్చిందండి chicken biryani సేర్వా ఆనియన్స్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ వత్తండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటానండి. కామెంట్స్లో చెప్పండి బిర్యానీ అనేది ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో చెప్పండి. అంత నమస్తే అండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుస్తాం, మీ ముందుంటాను.